5 సంవత్సరాల టెన్యూర్ పూర్తయింది. ఇవాళ చివరి కౌన్సిల్ సమావేశం. మేము ప్రజల సమస్యలపైన డిస్కస్ చేయడానికి అందరం ఇక్కడికి రావడం జరిగింది. కానీ మజ్లిస్ పార్టీకి సంబంధించిన ఆ కార్పొరేటర్స్ అందరు కలిసి ఒక సమస్యని ముందడ పెట్టి అజెండాని ముందుకు కొనసాగించలేకుండా వాళ్ళు అక్కడ మైక్ పోడియం దగ్గర తీసేయడం జరిగింది. వాళ్ళ సమస్య స్ట్రీట్ వెండర్స్. లిటరలీ చెప్పాలంటే వాళ్ళు కంప్లీట్గా ఇల్లీగల్ ఇష్యూ, అది లీగల్ కాదు. స్ట్రీట్ వెండర్స్ రోడ్ పైన వాళ్ళు అట్లాగే అమ్ముకోవడానికి పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. కానీ మేము చెప్పడం ఒకటే, మేము చెప్పింది ఏంటంటే కమిటీ వేసి కమిటీ సభ్యులలో ప్రజాప్రతినిధులు, కన్సర్న్ అధికారులు, ఇంటలెక్చువల్స్ని పెట్టి మీరు ఒక కమిటీ ఏర్పాటు చేయండి, 2 రోజుల్లో డిస్కస్ చేసేసి దాని మీద నిర్ణయం చేద్దాము అని కౌన్సిల్ అప్రూవ్ చేయమని చెప్పడం జరిగింది. బట్ స్టిల్ వాళ్ళు వినకుండా పోడియం దగ్గర ఈ అజెండాని ముందుకు పోనీయలేదు. మేయర్ గారు, కమిషనర్ గారు ఏమీ చేయలేకపోయినరు. వాళ్ళ డిమాండ్కి ఒప్పుకున్నట్టే ఫైనల్గా తను కంప్లీట్గా ఎజెండా పూర్తి అవ్వకముందే రీడౌట్ చేసి రద్దు చేయడం జరిగింది కౌన్సిల్ సమావేశం. ఆల్రెడీ మనకు తెలుసు స్ట్రీట్ వెండర్స్ ఇష్యూ ఇక్కడ బర్నింగ్ ఇష్యూ. స్ట్రీట్ వెండర్స్కి మేము కూడా సపోర్ట్గానే ఉన్నాం. కానీ ఇక్కడ వాళ్ళు దాన్ని సపోర్ట్ వాళ్ళు మాట్లాడింది ఒకటే, ఇప్పుడు అదే కంటిన్యూ చేయాలి అని అంటే మేము చెప్పింది ఒకటే, వాళ్ళకి అక్కడ రైతు బజార్లు ఉన్నాయి, వాళ్ళకి ప్లేస్ చూపించి ఆ ప్లేస్కి రిప్లేస్ చేయండి, అప్పటి వరకు డిస్టర్బ్ చేయొద్దు, ఆ తర్వాత దీని మీద మాట్లాడదామని చెప్పడం జరిగింది.
అరే నీ తలకాయ వస్తుంది.
రైతు బజార్లు ఉన్నాయి, డిఎస్ మార్కెట్ ఉంది, అవన్నిటి యూటిలైజ్ చేసుకోకుండా రోడ్ పైకి వచ్చి ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. మేము దీన్ని యాక్సెప్ట్ చెయ్యము. దీనికి అగేన్స్ట్గా మా పార్టీ మాత్రం అగేన్స్ట్గా మేము బీజేపీ కార్పొరేటర్స్ని దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. మేయర్ గారు, కమిషనర్ గారు ఏమీ చేయలేకపోయినరు. ఆల్రెడీ కమిషనర్ గారు చెప్పిండ్రు ఇది రూల్స్కి అగేన్స్ట్, టేబుల్ ఎజెండా పెట్టనీకి లేదు, ఈ ఇష్యూ పైన టేబుల్ ఎజెండా పెట్టకూడదు, కలెక్టర్ గారే నిర్ణయం చేసుకుంటారని చెప్పినప్పటికీ వాళ్ళు వినకుండా దాన్ని అక్కడే ఉండి నా స్టాండ్ పైన వాళ్ళు అక్కడ ఫైట్ చేసిండ్రు. కానీ మేము మాత్రం యాక్సెప్ట్ చేయలేదు. మా సపోర్ట్ అడిగిండ్రు. మేము డెఫినెట్గా స్ట్రీట్ వెండర్స్కి సపోర్ట్ చేస్తాం, కానీ ఒక కమిటీ ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది.
స్ట్రీట్ వెండర్స్కి మీరు సపోర్ట్ చేస్తారా అని చెప్పేసి నువ్వు ఒక్కసారి చెప్తా ఉన్నారు. వాళ్ళేమో ఆ శంభుని గుడి ప్రాంగణం మీరు ఖాళీ చేస్తే మేము స్ట్రీట్ వెండర్స్కి మేము సపోర్ట్ ఇస్తామని చెప్పేసి అని అన్నారు.
లేదు లేదు లేదు, మా డిమాండ్, వాళ్ళ డిమాండ్ స్ట్రీట్ వెండర్స్ ఇప్పుడు రోడ్ పైన ఉన్నారు, అట్లాగే అమ్ముకోవాలి.
మీరు అన్నారంట.
ఎప్పటి వరకు మాస్టర్ ప్లాన్ వచ్చే వరకు మీరు వాళ్ళకి పర్మిషన్ ఇవ్వండి, రోడ్ల పైననే స్ట్రీట్ వెండర్స్ అమ్ముకుంటారని చెప్పడం జరిగింది. మేము చెప్పినాం ఏంటంటే ఒక కమిటీ ఏర్పాటు చేసుకుందాము.
అరే కృష్ణ నీదే టీవీలో మొత్తం
ఆల్రెడీ 3 డేస్ బిఫోర్ వాళ్ళందరూ కలిసి మజ్లిస్ పార్టీ కార్పొరేటర్స్ అందరు కలిసి కమిషనర్ గారిని, మేయర్ గారిని సంప్రదించిండ్రు.
వ్యూవర్స్ పెరుగుతాయి.
అప్పటికి కమిషనర్ గారు చెప్పిండ్రంట ఇది రూల్స్ కి అగేన్స్ట్, ఇది అవ్వదు
వ్యూవర్స్ పెరుగుతాయి.
మీ ప్రస్తావనలో శంభుని గుడి వచ్చిందా లేదా?
ఇప్పుడే. శంభుని గుడి అనేది మేము దానికి అటాచ్ చేయలేదు. మేము మా ఒపీనియన్, దానికి దీనికి సంబంధం లేదు. మేము చెప్పింది ఒకటే, శంభుని గుడి దగ్గర ఆల్రెడీ అది 40 ఇయర్స్ బ్యాక్ ఇష్యూ. దాని మీద మేము ఎప్పుడు ఫైట్ చేసినాము. ఆల్రెడీ దానికి జడ్జిమెంట్ కూడా రావడం జరిగింది. శంభుని గుడి దగ్గర చెప్పుల దుకాణం తీసేయమని చెప్పడం జరిగింది, అది వాస్తవం. కానీ దానికి దీనికి కంపారిజన్ లేదు.